జై మార్కండేయ.
18 మార్చి 2024 సోమవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 11 నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 6 నిమిషములకు. తిథి నవమి రాత్రి 2 గంటల 28 నిమిషం వరకు, తదుపరి దశమి. నక్షత్రం ఆర్ధ రాత్రి 9 గంటల 51 నిమిషం వరకు, తదుపరి పునర్వసు. కరణం బాలవ మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషములు, కౌలవ రాత్రి 2 గంటల 28 నిమిషముల వరకు. యోగం సౌభాగ్యము రాత్రి 8 గంటల 13 నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 21 నిమిషం వరకు. యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషం నుంచి 9 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. తిరిగి సాయంత్రం 2 గంటల 46 నిమిషం నుంచి 3 గంటల 34 నిమిషముల వరకు. శుభఘడియలు ఈ రోజు లేవు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషముల నుంచి 12 గంటల 53 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.